ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో వంగవీటి మోహనరంగ 37వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధారంగ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రంగా పేరు మీద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆయన ఆశయ సాధన కోసం అందరం కలిసి పనిచేస్తామని తెలిపారు. కులం, మతం, ప్రాంతం, పార్టీలకు అతీతంగా ప్రజల హృదయాల్లో నిలిచిన నాయకుడు వంగవీటి మోహన రంగా అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బోడ ప్రసాద్ కూడా పాల్గొని తెలుగు ప్రజల హృదయాల్లో, ముఖ్యంగా కార్మిక వర్గాల్లో రంగ సజీవంగా ఉన్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రంగవర్ధంతిని ప్రజలు ఘనంగా స్మరించుకుంటున్నారని తెలిపారు.
కాలగర్భంలో కలిసిపోయారు. కానీ ఈయన జన హృదయాల్లో, కార్మిక వర్గాల్లో, పేద వర్గాల్లో, కులాలకు అతీతంగా ఈ రోజుకి సజీవంగా నిలబడ్డారు అనంటే ఆయన చేసిన గొప్పతనం. ఈ రోజుకి కూడా ఎంతో మంది ప్రజలు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన్ని స్మరించుకుంటా ఉన్నారు అనంటే ఆయన చరిత్రలో సజీవంగా నిలిచిపోయారు అనే దానికి ఇదే నిదర్శనం అని సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఒక చరిత్ర గల నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్రం మొత్తం కూడా ఈ రోజు వారిని స్మరించుకుంటూ అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతా ఉంది. చనిపోయి 37 సంవత్సరాలు అవుతున్నా నిన్న మొన్న చనిపోయిన వ్యక్తిలాగా ప్రతి ఒక్కరు కూడా రంగా గారు మా మనిషి, మా ఇంట్లో మనిషి అనే విధంగా ఈ రోజు రాష్ట్రం మొత్తం కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజు విజయవాడలో కూడా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా రాష్ట్రం మొత్తం ఉన్నటువంటి రంగా గారి అభిమానులందరూ కూడా పేరు పేరున వారికి హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తాం.
రాధా గారు, మీ సోదరి కూడా రంగా
గాంధీ గారి క్యాలెండర్ కొంచెం కొంచెం అది కూడా అదే వెనక మీకే పడుతుంది.
ఇచ్చారు, ఇప్పించా.
చేయండి.
ఇచ్చారు, ఇచ్చారు. ఓపెన్ చేపిస్తున్నా, ఇటేవండి.
ఇచ్చారు ఇచ్చారు, పట్టుకోండి పట్టుకోండి. చేయండి చేయండి కానీ పట్టుకోండి, పడిపోతుంది పడిపోతుంది, పట్టుకోండి. రైట్, వెనక్కి
అయిపోయింది, అయిపోయింది.
అయిపోతుంది. వెనక్కి వెళ్తే అవన్నీ వస్తాయి. ఓకే.
వెళ్తారా?
కృష్ణ కృష్ణ.
జన హృదయాల్లో, కార్మిక వర్గాల్లో, పేద వర్గాల్లో, కులాలకు అతీతంగా ఈ రోజుకి సజీవంగా నిలబడ్డారు అని అంటే ఆయన చేసిన గొప్పతనం. ఈ రోజుకి కూడా ఎంతో మంది ప్రజలు.